మొన్న మనం రకరకాలుగా టీవీ ఛానల్లో చూశారు, నేను ఎప్పుడు వాటి జోలికి కూడా వెళ్ళా మొన్న. అయితే లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా చెప్పాల్సిన ఇటువంటి ఒక విషయం మాత్రం ఉంది. తెలుగుదేశం పార్టీకి అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత ఈ పార్టీ ఎన్నాళ్ళు బతికి ఉందంటే దానికి నారా chandrababu నాయుడు గారే కారణం. అది రెండో విషయం లేదు. అలాగే జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన తర్వాత తమరు ఇందులో ఒక్కరికించకుండా రాయకండి, మీరు ఉన్నది ఉన్నట్టు. జగన్మోహన్ రెడ్డికి నూట యాభై ఒక్క సీట్లు వచ్చిన తర్వాత అసలు తెలుగుదేశం పార్టీ ఉంటుందా ఉండదా అని తెలుగుదేశం పార్టీలో పదవులు అనుభవించినటువంటి వ్యక్తులే బయటికి వెళ్ళిపోయి తెలుగుదేశం పార్టీలోనే అన్నీ మేమై ఉన్నటువంటి వ్యక్తులు అసలు మీడియా ముందుకు కాదు కదా, కనీసం నియోజకవర్గాల్లో కూడా తిరగలేని రోజులు. chandrababu నాయుడు గారి ఇంటి పక్కన ఉన్నటువంటి అయితే ఆ రోజు ఎవరూ లేరు. ఇవాళ ఇవన్నీ చెప్పాల్సిన టైం వచ్చింది నాకు. chandrababu నాయుడు గారిని కనీసం ఒక మూడు సంవత్సరాలు కలిసినటువంటి దాఖలాలు కూడా లేవు. ఏ దాఖలాలు కూడా లేవు. అవన్నీ నా కళ్ళారా చూశా నేను. కానీ ఆ రోజు chandrababu నాయుడు గారికి వాళ్ళ కుటుంబం మాత్రం అండగా ఉంది. ఎందుకంటే నేను చెప్తున్నా ఇవన్నీ మీకు చెప్పాల్సినటువంటి టైం ఇది. ఎవరేమనుకున్నా నాకేం పర్వాలా. chandrababu నాయుడు గారి కుటుంబం వాళ్ళతో అండ ఆయనకి అండగా ఉంది. ఎవరు వదిలేసుకున్నా తండ్రిని కొడుకు వదులుకోరు, తండ్రి ఆ భర్తని భార్య వదులుకోరు. కాబట్టి ఎప్పుడు రానటువంటి భువనేశ్వరి గారు రోడ్డు మీదకి వచ్చారు. లోకేష్ బాబు అయితే తన తండ్రి గురించి అల్లాడిపోయాడు, పార్టీ గురించి. అది మా కళ్ళారా మేము చూసాం. ఎందుకంటే వాళ్ళకి దగ్గరగా ఉండే వ్యక్తులుగా మేము చూసాం. అయితే వాళ్ళు సోషల్ మీడియాలోను వివిధ రకాలుగా వస్తున్నాయి. ఇందాక chandrababu నాయుడు గారు నేను టీవీలో చూసా, వారసత్వ రాజకీయాలు కాదన్నారు. కరెక్ట్, వారసత్వ రాజకీయాలు chandrababu గారు ఎప్పుడూ ఎంకరేజ్ చేయరు. కానీ లోకేష్ బాబు విషయానికి వచ్చేసరికి వారసత్వ రాజకీయం కాదు. పార్టీ కష్టంలో ఉన్నాడు, కష్టంలో నిలబడ్డాడు.
ఇన్ఛార్జీలు, జిల్లా పార్టీ అధ్యక్షులు, కొంతమంది నాయకులు రోడ్డు మీదకి రానప్పుడు లోకేష్ బాబు పాదయాత్ర మొదలుపెట్టాడు. ఆయన ఫస్ట్ ఏదైతే chandrababu నాయుడు గారు కుప్పంలో బయలుదేరినప్పుడు ప్రజల్లో అనేక అనుమానాలు ఉన్నాయి. ఈ పాదయాత్ర సక్సెస్ అయిద్దా అవదా, మధ్యలోంచి వెళ్ళిపోతాడు, మధ్యలోంచి తిరుగు ప్రయాణం చేస్తారు, సక్సెస్ అవక అని తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వ్యక్తులు కూడా అన్న మాటలు. కానీ లోకేష్ బాబు గారి పాదయాత్ర ఎలాగైందంటే, ఏదైతే కుప్పంలో ఆయన మొదలు పెట్టినప్పుడు ఉన్న గ్రాఫ్ ప్రతి రోజు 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 రోజుకి అలాగ పెరుగుతూ వచ్చేసరికి ఇళ్ళలో ఉన్నటువంటి నాయకులు, పార్టీకి దూరంగా ఉన్నటువంటి నాయకులు, పార్టీని వదిలేసినటువంటి నాయకులు, వైసీపీలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా వచ్చేది తెలుగుదేశం పార్టీయే. ఎందుకంటే